శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 63వ అధ్యాయాన్ని ప్రవచించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో వ్యాసుడు చెప్పినటువంటి ముఖ్యాంశం ఏంటంటే, ధర్మరాజు భీష్ముణ్ణి ఒక విషయాన్ని అడుగుతున్నాడు. శిశుపాలుణ్ణి ముందు పెట్టుకుని మిగతా రాజులందరూ కూడా ఇంత ప్రశాంతమైనటువంటి రాజసూయ యాగ పరిసమాప్తి సందర్భంలో యుద్ధానికి కాలు దూవుతున్నారు. మనం చేస్తున్నటువంటి శ్రీకృష్ణ పూజని వాళ్ళు తిరస్కరిస్తున్నారు. కాబట్టి ఈ రణరంగం నుండి మళ్ళీ తిరిగి ప్రశాంతమైనటువంటి వాతావరణానికి రావాలంటే మార్గం ఏదన్నా సూచించమని చెప్పి భీష్ముణ్ణి ధర్మరాజు అడుగుతున్నాడు. అలాంటి సందర్భంలో భీష్ముడు ఏ విధంగా ధైర్యం చెప్పాడు అనేటువంటిది ఈ శ్లోకాల్లో చెప్పడం జరిగింది. చిన్న అధ్యాయం ఇది. దీని తర్వాత మళ్ళీ శిశుపాలుడు కోపోద్రిక్తుడవటం, భీష్ముణ్ణి తూలనాడటం, శ్రీకృష్ణ పరమాత్మని నిందించడం, తర్వాత శిశుపాల వధ అనేటువంటి వరుసగా రాబోయేటువంటి ఘట్టాలు. ముందుగా దైవస్మరణ చేసుకుని ఈ అధ్యాయం ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. 63వ అధ్యాయం. రాజ్ఞాం రణోద్యమాద్ బిభ్యతో యుధిష్ఠిరస్య భీష్మేణ సమాశ్వాసనం. బిభ్యతో అంటే ఈ రాజులందరూ కూడా శిశుపాలుని ముందు పెట్టుకుని ఈ విధంగా యుద్ధ సన్నద్ధులవటం చూసి కాస్త ధర్మరాజు యొక్క మనసు చలించింది. కల్లోలితమైనటువంటి ఈ వాతావరణం నుంచి ప్రశాంతమైన వాతావరణంలోకి రావాలి. కాబట్టి ఏం చేస్తే మంచిది అని భీష్మేణ సమాశ్వాసనం అడగగానే భీష్ముడు చక్కగా మంచి మాటలతో, ధైర్యపు వచనాలతో ధర్మరాజుని శాంతింపచేయడం సమాశ్వాసనం అంటారు దాన్ని. ఆశ్వాసించుట ఎలా జరిగింది అనేటువంటి అధ్యాయంలో వివరిస్తున్నారు. శ్రీ వైశంపాయన ఉవాచ తతఃసాగర సంకాశం దృష్ట్వా నృపతి మండలం సంవర్తవాతాభిహతం భీమం క్షుబ్ధమివార్ణవం.
నిన్నటి రోజున అధ్యాయంలో, పూర్వపు అధ్యాయంలో సహదేవుడు ఒక అద్భుతమైనటువంటి వచనాలతో ఎవరైతే శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క అగ్రతాంబూలాన్ని వ్యతిరేకిస్తారో వాడి యొక్క శిరస్సు పైన ఈ పాదాన్ని పెడతానంటూ కాలు పైకెత్తి మరి చూపించాడు సహలో. కాబట్టి ఈ విధంగా ఉద్రేకకరమైనటువంటి వచనాలతో అక్కడ సహదేవుడు చేసింది గొప్ప పని. పుష్పవృష్టి కురిసింది, దేవతలందరూ పుష్ప వర్షం కురిపించారు సహదేవుడి పైన, అందరూ సంతోషించారు. కానీ శిశుపాలుడు మొదలైనటువంటి వాళ్ళు మాత్రం కోపోద్రిక్తులయ్యారు. దాంతో శిశుపాలుడు, నేను సైనికాధికారిగా ఉంటాను, నా వెనకాల వచ్చే వాళ్ళు ఎవరో లేవండి అంటూ మనం యుద్ధం ప్రకటిద్దాం వీళ్ళ మీద. ఎవరి మీద? వృష్ణివంశ వీరులు కౌరవ ఈ పాండవుల మీద మనం యుద్ధం చేద్దాం, మనల్ని ఇట్లా అవమానిస్తారా ఈ విధంగా యాగానికి పిలిచి అని చెప్పి ఉద్యమం లేవదీశాడు. దాంతో ఆ రాజులలోంచి కలకలారామం, ఆ కోలాహలం ఎలా ఉందంటే సాగర సంకాశం దృష్ట్వా, ఒక సముద్రంలో పెద్ద అల, ఒక కెరటం అలా లేచినట్టుగా లేస్తున్నారు మెల్లగా. అది చూశాడు. చూసి తతఃసాగర సంకాశం దృష్ట్వా నృపతి మండలం, సాగర సముద్రంలాగా అలా అలజడిగా ఉన్నటువంటి రాజుల యొక్క సమూహాన్ని చూసినటువంటి ధర్మరాజు ఎట్లా ఉందిట అనేది వర్ణన చేస్తున్నాడు సెకండ్ లైన్. సంవర్త వాతాభిహతం, ఆ సముద్రం కూడా అలజడి దేని వల్ల వచ్చిన అలజడిట? సంవర్త వాతాభిహతం. సంవర్తనము అంటే మేఘాల, ఇంద్రుడి దగ్గర ఉండేటువంటి మేఘాలలో సాంవర్తిక మేఘాలని ఉంటాయి. అవి మంత్రబంధనంతో ఇంద్రుడు బంధించి అట్టి పెడతాడు. ఎప్పుడు వదులుతాడు ఆ మేఘాలని అంటే ప్రళయకాలం వచ్చినప్పుడు భూమండలము సకల లోకాలు కూడా ఇక మునిగిపోవాలి అన్నప్పుడు ఈ మేఘాలను వదిలిపెడతాడు. సాంవర్తిక మేఘాలు అంటారు. అవి ఇక ప్రచండమైనటువంటి వర్షధారతో మొత్తం భూమండలానంతా కప్పేస్తాయి నీటితో. ఇది ప్రళయం వచ్చేటప్పుడు మాత్రమే బ్రహ్మాది దేవతల యొక్క ఆజ్ఞతో మంత్రబంధనం తీసి విడిపించేటువంటి మేఘాలు ఇంద్రుడి దగ్గర ఉండేటువంటి. అట్లాంటి ప్రళయకాలంలో వచ్చినటువంటి మేఘాలు సాంవర్త వాతాభిహతం, అటువంటి మేఘాలకి తోడుగా ఉండేటువంటి వాతం అంటే గాలి, గాలికి కూడా తోడైంది అనుకో, ఇంకేముంది, ఓ పక్కన నీరు, గాలి, వర్ష భీభత్సం, తుఫాను, ఇట్టా వాటి చేత కొట్టబడినటువంటి సముద్రం అల్లకల్లోలంగా, అంటే ఇటు పక్కన సాంవర్తక మేఘాల యొక్క ప్రతాపము, ఓ పక్కన గాలి యొక్క ప్రతాపానికి సముద్రం అల్లకల్లోలంగా ఎలా మారుతుందో అలా శిశుపాలుడి యొక్క మాటలకి పక్కన ఉన్నటువంటి వంత పాడేటువంటి రాజులు వాయువుల్లాగా అట్లాంటి అలజడితో ఈ రాజుల యొక్క సమూహం అంతా కూడా సముద్రం అల్లకల్లోలమైపోయినట్టుగా రాజుల మండలం ప్రశాంతంగా ఉన్న రాజసూయ భవనంలో ఇలా అలజడిగా ఉందని చెప్పి భీమం క్షుబ్ధమివార్ణవం, భయంకరంగా ఉన్నటువంటి మహాసముద్రంలా ఉన్నది అని చెప్పి తాత ఏం చేద్దాం అంటూ అడుగుతున్నాడు ఇక్కడ ధర్మరాజు. రోషాత్ ప్రచలితం సర్వమిదమాహ యుధిష్ఠిరః భీష్మం మతిమతాం ముఖ్యం వృద్ధం కురు పితామహం. వృద్ధుడైనటువంటి కురు పితామహుడు, పితామహుడు అంటే తాతగారు భీష్మాచార్యుడు. వృద్ధం కురు పితామహం భీష్మం, ఎట్లాంటి వాడు ఆయన? మతిమతాం ముఖ్యం, బుద్ధిమంతులైనటువంటి వాళ్ళు శ్రేష్టమైనటువంటి వాడు, ధర్మాత్మలలో శ్రేష్టమైనటువంటి వాడు. ఆయనకి ఎన్ని బిరుదులైనా ఇవ్వచ్చు. అట్లాంటి భీష్మ పితామహుణ్ణి యుధిష్ఠిరుడు అడుగుతున్నాడు. ఈ విధంగా రోషాత్ ప్రచలితం, ప్రశాంతంగా ఉన్న వాతావరణం కాస్త అల్లకల్లోలమైపోయి కోపోద్రిక్తములు అలా ఉద్రేకములతో కూడుకుని ఉన్నది, ఏం చేయాలి అని ఎలా అడుగుతున్నాడు? ఆ అడుగుతున్నది ఎట్లా అంటే బృహస్పతిం బృహత్తేజాః పురుహూత ఇవారిహ. భీష్ముణ్ణి ధర్మరాజు ఎలా అడుగుతున్నా అంటే, పురుహూతుడైనటువంటి ఇంద్రుడు, ఇంద్రుడికి పేరు పురుహూతుడు. ఆ ఇంద్రుడు తన దేవగురువైనటువంటి బృహస్పతిని అడిగినట్టుగా ఇక్కడ మానవలోకంలో మహారాజు అయినటువంటి ధర్మరాజు గురువైనటువంటి పెద్దవాడైనటువంటి భీష్మ పితామహుని అడుగుతున్నట్టుగా ఉంది. ఆ ఉపమానాలు అద్భుతంగా ఉంటాయి. బృహస్పతిం బృహత్తేజ, అద్భుతమైనటువంటి తేజస్శాలి అయినటువంటి బృహస్పతిని దేవతలకి రాజైనటువంటి ఇంద్రుడు అడిగినట్టుగా భీష్మ పితామహుణ్ణి ధర్మరాజు అడిగాడు. అయ్యా ఏమని? అసౌ రోషాత్ ప్రచలితో మహాన్ నృపతి సాగర అత్ర యత్ ప్రతిపత్తవ్యం తన్మే బ్రూహి పితామహ. హే పితామహ, తాతగారు అంటూ భీష్ముడిని అడుగుతున్నాడు. రోషాత్ ప్రచలిత మహాన్ నృపతి సాగర, ఈ మానవ సాగరం మహారాజుల యొక్క సముద్రం అలజడి సృష్టిస్తూ ఉన్నారు. ఎంతో కోపంతో ఉద్రేకాలతో రేచి మనపై యుద్ధానికి సన్నద్ధమవుతున్నట్టుగా అర్థమైపోతున్నది. కాబట్టి ఇంత ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ విధమైనటువంటి అలజడి రేగకుండా యత్ ప్రతిపత్తవ్యం, ప్రతిపత్తవ్యం అంటే ప్రతికృతి, ప్రతిక్రియ. ఏ విధమైనటువంటి ప్రతిక్రియని మనం చెయ్యాలి, ఏది చేస్తే మనకి ఈ యజ్ఞ విఘ్నాలు కలగకుండా ఉంటాయి. యజ్ఞస్య చ న విఘ్నః, మన రాజసూయాగం పరిసమాప్తి అవ్వాలంటే చిట్ట చివరి ఘట్టంలో ఉన్నాము ఇప్పుడు మనం. ఆ చివరి ఘట్టంలో అర్హులైనటువంటి వాళ్ళకి ఇవ్వవలసినటువంటి అర్ఘ్యం ఇచ్చి దానం ఇవ్వటం ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఆ చివరి ఘట్టంలో ఉన్నాం మనం. రాజసూయ యాగం అంతా దిగ్విజయ యాత్రలు అయిపోయినాయి, యాగం అయిపోయింది, చివరి రోజు జరుగుతున్నది. దాంట్లో అగ్రతాంబూలం కృష్ణుడికి ఇచ్చి చివరికి బ్రాహ్మణులకి రాజులకి చక్కగా సన్మానాలు, కానుకలు, దక్షిణలు ఇవ్వాలి.
అట్లాంటి ఈ యజ్ఞానికి విఘ్నం న, విఘ్నము కలగకుండా, యజ్ఞస్య నచ విఘ్నః స్యాత్ ప్రజానాం చ హితం భవేత్. అలాగే ప్రజలకి కూడా హితం కలగాలి. రాజులు వచ్చినటువంటి రాజులు మన అతిథులు వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఏ విధమైనటువంటి అసౌకర్యం కలగకూడదు, ప్రజలకి హితం కలగాలి, యజ్ఞానికి విఘ్నం కలగకూడదు. అట్లాంటి ఆలోచన ఉపాయం ఏదైనా ఉంటే చెప్పు. తన్మే బ్రూహి పితామహ, తన్మే బ్రూహి, అట్లాంటి ఉపాయం నాకు చెప్పు తాతయ్య. యథా సర్వత్ర తత్సర్వం బ్రూహి మేద్య పితామహ. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఉపాయమే నాకు చెప్పు. ఇత్యుక్తవతి ధర్మజ్ఞే ధర్మరాజే యుధిష్ఠిరే ఉవాచేదం వచో భీష్మస్తతః కురుపితామహ. కురుపితామహుడైనటువంటి భీష్ముడు తతః ఆ తర్వాత ఉవాచ ఇదం వచః, ఈ విధంగా ధర్మరాజుకి సమాధానం చెప్తున్నాడు, ధైర్యం చెప్తున్నాడు. ఏమని? మా భైస్త్వం, భైహి అంటే భయం, త్వం అంటే నీవు, నీవేం భయపడమాకు నాయన. హే కురుశార్దూల, మా భైస్త్వం కురుశార్దూల శ్వాసింహం హంతుమర్హతి. మా భైస్త్వం, నువ్వేం భయపడమాకు నాయన కురునందన. శ్వాసింహం హంతుమర్హతి, శునకం అనేటువంటి, శ్వా అంటే శునకం, ఒక కుక్క సింహాన్ని చంపగలుగుతుందా చెప్పు అని చెప్పి ఒకే ఒక్క మొక్కలో ముందు ధైర్యం చెప్పేసాడు. అంటే అడిగినటువంటి ప్రశ్న అంతా కూడా ఇంతమంది రాజలోకం ఉంది, వాళ్ళు కోపంతో లేస్తున్నారు, మనపై యుద్ధానికి వస్తున్నారు అనగానే ధైర్యం చెప్పాలంటే ఎట్లాంటి ఉపమానాలు ఉండాలి, అట్లాంటి ఉపమానాలతో ప్రయోగించేస్తున్నాడు భీష్ముడు. శ్వాసింహం హంతుమర్హతి ప్రశ్న, కుక్క ఎప్పుడైనా సరే సింహాన్ని చంపగలుగుతుందా? చంపలేదు కదా. కానీ సింహం సులభంగా కుక్కని సంహరించగలదు. శ్వాసింహం హంతుమర్హతి శివ పంథా సునీతోత్ర మయా పూర్వతరం మృతః. ఈ శిశుపాలుడి గురించి నేను ముందే నీకు చెప్పాను కదా ఎట్లాంటి వాడు. కాబట్టి శివ పంథాహ సునీతో అత్ర, శ్రీకృష్ణ పరమాత్ముడి నమ్ముకున్నటువంటి వాళ్ళకి ఎప్పుడు కూడా మంచి శివ శుభమే కలుగుతుంది. పరమాత్ముడి మీద మనం భారం వేశాం, ఆ పరమాత్ముడి మీద నమ్మకం ఉంచినటువంటి వాళ్ళకి ఎప్పుడు కూడా శివ పంథాహ, శివ అంటే మంగళప్రదమైనటువంటివే కలుగుతూ ఉంటాయి. ఎన్ని అవాంతరాలు వచ్చినా సరే సింహం లాంటి శ్రీకృష్ణుడు చూసుకుంటాడు వాటిని అన్నిటిని. ఎందుకంటే ప్రసుప్తే హి యథా సింహే శ్వానస్తాత సమాగత.
సింహం కాస్త ఇప్పుడు నిద్రపోతున్నాడు. ప్రసుప్తే హి యథాసింహే, సింహం నిద్రపోతూ ఉంది, చూస్తూ ఉంది కామ్గా. అక్కడ సింహాసనం నుంచి శ్రీకృష్ణ పరమాత్ముడు అలా నిద్రపోతున్నట్టుగా చూస్తూ ఉన్నాడు అంతా, ఏమంటలా. ఆ సింహం నిద్రపోయేంత వరకే ఈ కుక్కల యొక్క ఆగడాలు. సింహం ఒకసారి నిద్ర లేచిందంటే ఏ కుక్క ఏమి చేయలేదు, ఈ శునకాలన్నీ కూడా అట్లాంటివే అంటూ రాజుల్ని నిండు సభలో కుక్కలని పోలుస్తున్నాడు భీష్ముడు. ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్ముని దూషించినటువంటి వాడు ఎవరైనా సరే కుక్కతో సమానమే, తిరుగులేదా. అది సహదేవుడు చెప్పాడు. దేవతలు చక్కగా పుష్పవృష్టి కురిపించారు. దానికి బుద్ధిమంతులైనటువంటి వాళ్ళందరూ కూడా అవునన్నారు, సాధు సాధు అని చెప్పారు. ఋషులందరూ అదే అన్నారు. కాబట్టి ఇక్కడ ఫైనల్ డెసిషన్ అయిపోయింది. శ్రీకృష్ణ పరమాత్ముడిని నిందించి పైగా యుద్ధానికి కూడా సిద్ధపడుతున్నారంటే వాళ్ళు కుక్కలు కాక ఇంకేమిటి? ఇంకా బయట కుక్కలు ఏమన్నా డూప్లికేట్ ఏమో, ఇక్కడ ఉన్నటువంటి ఒరిజినల్ కుక్కలు. ఇంకా ప్రసుప్తే హి యథా సింహే శ్వానస్తాత యథా సమాగత సమాగత. ఇక్కడ శ్వానః అనే పదానికి అర్థం కుక్క. శునకం అనేటువంటివి ఎన్ని కూడుకున్న సమాగతాః శ్వానాః, ఎన్ని కుక్కలు గుమిగూడినా సరే సింహము నిద్రపోయేంత వరకే వాటి ఆటలు. సింహం ఒక్కసారి లేచిందా, గర్జించిందా, ఒక్కసారి కనుక ఆ సుదర్శన చక్రం అలా తీసిందా ఆ పురుష సింహం, ఇంకేముంటుంది ఈ కుక్కల పరిస్థితి? భవేయు సహితా సర్వే తమేధే వసుధాధిపాః. తమ్ ఏధే వసుధాధిపాః. ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్ముడు మళ్ళీ ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చాడో, సింహం లేచిందో, అప్పుడు ఈ వసుధాధిపాహ వీళ్ళ పరిస్థితి ఇంకేం చెప్పాలి, ఈ రాజుల పరిస్థితి ఇంకేం చెప్పాలి అప్పుడు. కాబట్టి ఎవరా నిద్రిస్తున్న సింహము? వృష్ణి సింహస్య చెప్పేశాడు. ఆ నిద్రిస్తున్న సింహం ఏదో కాదు, శ్రీకృష్ణ పరమాత్ముడు. వృష్ణి సింహం, వృష్ణి వీరుడైనటువంటి సింహం. వృష్ణి సింహస్య సుప్తస్య తథామీ ప్రముఖే స్థితాః భవంతే తాత సంక్రుద్ధా శ్వానః సింహస్య సన్నిధౌ. మాటి మాటికి మాటి మాటికి వాళ్ళని పట్టుకుని కుక్కలు, వాళ్ళ కుక్కలు, వాళ్ళ కుక్కలు అంటున్నాడు. వాళ్ళకి మండదు, ఎట్లా మండుతుందో తర్వాత అధ్యాయంలో ఇంకా రెచ్చగొడుతున్నాడు భీష్ముడు. వృష్ణి సింహస్య సుప్తస్య, నిద్రిస్తున్నటువంటి వృష్ణి సింహం ఎవరయ్యా అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు. ఎందుకంటే ధర్మరాజు దగ్గర ఆతిథ్యం గ్రహించడానికి వచ్చాడు కాబట్టి యాగం పరిసమాప్తి అయ్యేంత వరకు చక్కగా శాంతంగా ఉండాలి. వాళ్ళు లేస్తున్నారు కాబట్టి రాజు అయినటువంటి వాళ్ళు నిర్ణయించుకుంటారు, అందువలన శాంతంగా ఉన్నాడు తన వంతు వచ్చేంత వరకు కూడా. కృష్ణుని మీదే భారం వేశారు వీళ్ళందరూ కూడా. వృష్ణి సింహస్య సుప్తస్య, నిద్రిస్తున్నటువంటి వృష్ణి సింహమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రముఖే స్థితాః, మొదలైనటువంటి ప్రముఖులందరూ ఇక్కడే ఉండి వాళ్ళని ఆశ్రయించినప్పుడు ఇక మనం నిర్భయంగా ఉండవచ్చయ్యా. భషంతే, భషంతే అంటే మొరగటం. ఎవరు మరుగుతూ ఉంటారు? శ్వానః సింహస్య సన్నిధౌ సంక్రుద్ధా శ్వానః.
ఆ నిద్రిస్తున్నటువంటి సింహము సన్నిధిలో, సింహం నిద్రిస్తుంది కదా అని చెప్పి నిద్రిస్తున్న సింహం దగ్గరికి వచ్చి ఆ కుక్కలన్నీ మరుగుతూ ఉంటాయి, భౌ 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 అని మరుగుతూ ఉంటాయి. భషంతే తాత, భషంతే అంటే మరుగటం, విపరీతంగా వచ్చి మరుగుతూ ఉంటాయి. ఏదో దాని ప్రతాపం చూపించాలా అన్నట్టుగా కుక్కలు వాటి ప్రతాపం సింహం ఉందా తోకజాడించడం, అది లేచేంత వరకు. శ్వాన సంక్రుద్ధ, శ్వాన సంక్రుద్ధ అంటే ఈ కోపంతో ఉన్నటువంటి రాజులందరూ ఎట్లాంటి వాళ్ళు అంటే కోపించినటువంటి కుక్కలు లాంటి వాళ్ళు. వాళ్ళందరూ నిద్రిస్తున్నటువంటి సింహం దగ్గరికి వచ్చి మరీ మరుగుతున్నారు. వాళ్ళ పోయే కాలం దాపురించి. ఆ సింహం ఒక్కసారి లేచిందంటే మొత్తం అన్నిటికీ చక్కగా మోక్షమే. నహి సంభుజ్యతే యావత్ సుప్త సింహ ఇవాచ్యుత, సుప్త సింహ ఇవాచ్యుత. నహి సంభుజ్యతే యావత్, ఎప్పటి వరకైతే సుప్త సింహ నిద్రిస్తున్నటువంటి ఈ సింహం అనబడేటువంటి అచ్యుతుడు మేల్కొనడో అప్పటిదాకా మరుగుతూ ఉంటారు. తదిదం జ్ఞాతపూర్వం హి తవ సంస్తోతుమిచ్చసి తేన సింహీకరోత్యేతాన్ తేన సింహీకరోత్యేతాన్ అనసింహశ్చేది పుంగవః. ఇప్పటిదాకా ఆ సింహం చుట్టూతా మరుగుతూ ఉన్నటువంటివన్నీ కూడా సింహం ఒక్కసారి లేచిందంటే తాన్ సింహశ్చేది పుంగవ, ఈ చేది పుంగవులందరూ కూడా ఆ సింహంలో కలిసిపోతారు, లీనమైపోతారు. అంటే భగవంతుడిలో లీనమైపోతారు. తర్వాత శిశుపాలాదులు మొదలైనటువంటి వంత పాడేటువంటి రాజులందరూ కూడా ఆ సింహంలో లీనమైపోయేటువంటి వారు. పార్థివాన్ పార్థివ శ్రేష్ఠ శిశుపాలో అల్పచేతన, వాడు మూర్ఖుడు, శిశుపాలుడు మూర్ఖుడు. అల్పచేతస చేతన చేతన, అల్ప అంటే తక్కువ బుద్ధి కలిగిన వాడు, వాడి అజ్ఞానుడు, మూర్ఖుడు. పార్థివాన్ పార్థివ శ్రేష్ఠ, వాడికి వాడి రాజుల్లో మేటి అనుకుంటున్నాడు, గొప్ప రాజు అనుకుంటున్నాడు, శ్రేష్ఠుడు అనుకుంటున్నాడు. అందువల్ల వాళ్ళందరినీ కూడా రెచ్చగొట్టి మరి నేను సైన్యాధికారిగా ఉంటాను, మీరందరూ నా వెనకాల వచ్చేసేయండి, వేసేద్దాం, చంపేద్దాం పాండవుల్ని, కృష్ణ వీరుల్ని అని చెప్పి వాళ్ళందరినీ రెచ్చగొట్టి మరీ తీసుకొస్తున్నాడు. అల్పచేతన మూర్ఖుడు. ఇక్కడ అర్జునుడు ఉన్నాడు, భీముడు ఉన్నాడు, పక్కన కృష్ణుడు ఉన్నాడు, వీళ్ళందరికీ బలం. సర్వాన్ సర్వాన్ సర్వాత్మనా తాత నేతు కామో యమక్షయం, అదే చెప్తున్నాడు. సర్వాన్ వీళ్ళందరినీ, ఈ లేచినటువంటి రాజులందరినీ సర్వాన్ సర్వ ఆత్మన, సమస్తమైనటువంటి జీవకోటిలో ప్రాణ ఆత్మస్వరూపంగా ఉండే పరమాత్ముడు వీళ్ళని తీసుకువెళ్తాడు, చక్కగా తీసుకువెళ్తాడు. ఎక్కడికి? యమక్షయం నేతు కామ, యమక్షయం అంటే యముడి యొక్క నివాసానికి తీసుకువెళ్ళాలని కామః నేతు తీసుకువెళ్ళాలనే కోరికలో ఉన్నాడు. అందువల్ల వీళ్ళు లేస్తున్నారు. అందువల్ల వాళ్ళ మనసులో ఆ బుద్ధి కలిగింది. ఎందుకంటే సర్వ ఆత్మనః సమస్త ప్రాణికోటిలో అంతరాత్మ స్వరూపంగా ఉండేటువంటి పరమాత్ముడు వాళ్ళలో ఆ బుద్ధి కలిగించాడు. అందువల్ల వాళ్ళు లేచారు. అంటే బహుశా వీళ్ళు యమక్షయానికి వెళ్ళేటువంటి సమయం ఆసన్నమైందేమో ధర్మరాజా, ఇక మనం నిర్భయంగా ఉండవచ్చయ్యా. వాళ్ళకి ఆలోచన కలిగింది అంటే స్వామి చూసుకుంటారు. వాళ్ళకి ఆలోచన, బుద్ధిలో ఆలోచన కలిగింది అంటే వాడికి టైం అయిందని అర్థం. నేతు కామః అన్నాడు అక్కడ. అంటే వీళ్ళని పైకి పంపించే సమయం ఆసన్నమైందేమో ఆ కోరికతో ఉన్నారు స్వామి. ఈ శిశుపాలను పైగా లీనం చేసేసుకుంటాడు తర్వాత. నూనమేతత్ సమాదాతుం పునరిచ్చత్యదోక్షజ. అధోక్షజ అనే పదానికి అర్థం ఇంద్రియాల్ని నిగ్రహించినటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మ. నూనమేతత్ సమాదాతుం, ఈ విధంగా వాళ్ళకి సమాధానం చెప్పదలిచాడేమో, యమక్షయానికి పంపించి వాళ్ళ నోళ్లు మూయించాలనుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. కాబట్టి యదస్య శిశుపాలస్య తేజస్తిష్టతి భారత. అంతేకాకుండా ఈ శిశుపాలుడి యొక్క తేజస్సు ఈ శ్రీకృష్ణ పరమాత్ముడిలో నిక్షిప్తమైపోతూ ఉంటుంది అని కూడా భీష్ముడు ముందే చెప్తున్నాడు. ఇది చాలా గొప్ప రహస్యమైనటువంటి విషయం. శ్రీ శిశుపాలుడి యొక్క అంశ కృష్ణుడిలో లీనమైపోవడం. శిశుపాలుడి యొక్క పూర్వము అంతకుముందు 3 అవతారాలు, అంతకుముందు 2 అవతారాలు పూర్తయిపోయినాయి. ఇది మూడో అవతారం. జయ విజయుల యొక్క అవతారం మహర్షుల యొక్క శాపవశాత్తు మొదట హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడుగా ఒక అవతారం అయిపోయింది, రావణ కుంభకర్ణుడుగా ఒక అవతారం అయిపోయింది, ఇప్పుడు శిశుపాలు దంతవక్రులుగా వచ్చారు వాళ్ళిద్దరు. మొదటి జన్మలో నరసింహస్వామి అవతారంలో వచ్చి వాళ్ళని సంహరించినప్పుడు, హిరణ్యకశిపుని సంహరించినప్పుడు ఆ తేజస్సు నరసింహస్వామిలో లీనం అవ్వలేదు. ఎందుకంటే మళ్ళీ ఇంకో అవతారం ఉంది. రావణాసురుడిగా శ్రీరాముని చేతిలో వధించబడినప్పుడు అప్పుడు కూడా రాముడిలో లీనమైపోల రావణాసురుడి యొక్క తేజస్సు, ఎందుకంటే మళ్ళీ ఇంకో అవతారం ఉంది. ఇప్పుడు శిశుపాలుడి యొక్క అవతారం, ఇప్పుడు తర్వాత జన్మ లేదు కాబట్టి ఇప్పుడు మోక్షం ప్రాప్తించాలి. కాబట్టి మోక్షం ప్రాప్తించాలి కాబట్టి ఆ శిశుపాలుడి యొక్క తేజస్సు శ్రీకృష్ణులో లీనమైపోతుంది. ఆ ఘట్టం జరగబోతుంది ఇంకా ముందు ముందు. అది ముందే చెప్తున్నాడు ఇక్కడ భీష్ముడు. చాలా అందుకని భీష్మ పితామహుణ్ణి వసువుల యొక్క అంశ, అష్టవసువుల్లో గొప్పవాడు. ఆయన నోట్లోంచి ఏదొచ్చినా సరే జరిగి తీరుతుంది, అంత అత్యద్భుతమైనటువంటి వాక్ శక్తి కలిగినటువంటి వాడు. యదస్య శిశుపాలస్య తేజస్తిష్టతి భారత విప్లుతా చాస్య భద్రం తే బుద్ధిమతాం వర చేదిరాజస్య కౌంతేయ సర్వేషాం చ మహీక్షితం. కాబట్టి ఈ చేదిరాజు వలన ఆ చేదిరాజుతో ఉన్నటువంటి మహారాజులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా సర్వేషాం, ఈ వెనకాల వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఇదే గతి పడుతుంది.
వెళ్ళాల్సిన వాళ్ళు యమక్షయానికి వెళ్తారు, స్వామిలో లీనమైపోయే వాళ్ళు లీనమైపోతూ ఉంటారు. అట్లా వాళ్ళందరికీ ఆ సమయం ఆసన్నమైంది. కాబట్టి నువ్వేం కంగారు పడమాకు ధర్మరాజా. ఆదాతుం చ నరవ్యాఘ్రోయం యమిచ్చత్యయం తదా. ఆదాతుం చ నరవ్యాఘ్ర, నరవ్యాఘ్ర పురుషసింహం శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన ఎవరికి ఏ స్థానం ఇవ్వాలో ఆ స్థానం ఇచ్చేస్తూ ఉంటాడు. తస్య విప్లవతే బుద్ధిరేవం చేదిపతేర్యథా. కాబట్టి ఆయన నిర్ణయం ప్రకారమే ఈ చేదిరాజు యొక్క బుద్ధి కూడా ఏవం ప్రవర్తతే, ఈ విధంగా ఉద్యమం లేవదీసేటువంటి విధంగా, విప్లవం తెచ్చేటువంటి విధంగా వాడి బుద్ధి ఈ విధంగా కలిగింది. అందువల్లనే వాడి ఈ విప్లవాన్ని మన ముందు సృష్టిస్తున్నాడు. పరమాత్ముడు యొక్క లీలలు వాళ్ళకి తెలియవు. చతుర్విధానాం భూతానాం చతుర్విధానాం భూతానాం త్రిషు లోకేషు మాధవ ప్రభవశ్చైవ సర్వేషాం నిధనం చ యుధిష్ఠిర. చతుర్విధానాం భూతములు, ప్రాణులు అనేటువంటి నాలుగు రకాలుగా పుడతాయి. అండజాలు, స్వేదజాలు అనేటువంటివి ఇట్లా ఏవైతే ఉంటాయో నాలుగు రకాలుగా పుట్టేటువంటివి ఏవైతే ఉంటాయో ముల్లోకాలలో కూడా, ముల్లోకాలలో ప్రాణులు జన్మించడం అనేటువంటి యొక్క ఉత్పత్తి ఈ విధమైనటువంటి నాలుగు రకాలుగా కలుగుతూ ఉంటే, ప్రభవశ్చైవ సర్వేషాం, సర్వేషాం ప్రభవశ్చ నిధనం చ, పుట్టిన ప్రతిదీ కూడా, పుట్టిన ప్రతి ప్రాణి కూడా నిధనం అయిపోవటం అనేది జరుగుతూనే ఉంటుంది యుధిష్ఠిర. కాబట్టి నువ్వేం కంగారు పడమాకు. ఇప్పుడు వాళ్ళ సమయం ఆసన్నమైంది. ప్రభవము అంటే జన్మ, పుట్టుక, ఉత్పత్తి అంటే సృష్టి, నిధనము అంటే లయ. ఈ సృష్టి లయ అనేది స్వామి చూసుకుంటూ ఉంటాడు, ముల్లోకాలలో మాధవుడు చూసుకుంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి మనం ఏం భయపడక్కర్లేదు, మనం ఆయనకు వశవర్తులం, ఆయన దగ్గర మనం ఉన్నాం అంటూ మాటి మాటికి వీళ్ళు కుక్క, వీళ్ళు కుక్కలు, ఆయన నిద్రించుతున్నటువంటి సింహం మేల్కొనేంత వరకు ఈ విధంగా జరుగుతూ ఉంటారు అని చెప్పి ఇన్ని రకాలుగా చెప్పాడు అక్కడ. దీన్నే ఆంధ్ర మహాభారతంలో సభాపర్వంలో కూడా తెలుగులో చక్కగా అనువదించారు. చైద్యునకై పూని సన్నద్ధులయ్యున్న ఈ రాజులిందరు నీ క్షణంబు హరి, ఈ క్షణంబహరి ఎల్గి చూచుచూ. ఈ ఒక్కసారిగా ఆ అలా లేచినటువంటి ఈ చేది దేశపు రాజు శిశుపాలుతో ఉన్నటువంటి ఆ రాజులందరినీ శ్రీకృష్ణ పరమాత్ముడు ఒకసారి చూస్తున్నాడు అంతే. చూచుడు అంతకక్షయమున, అంతకుడు అంటే యముడు, అంతకక్షయమున కరిగెడు వార ఘోరాహవమున తమఘోషనందను దర్పంబునిప్పుడు అడగెడు కడుపెక్కులయ్యు కుక్క, కుక్కల్లాగానే పోల్చాడు చక్కగా. కుక్క లిభకుంభ దళన మహిష్ట నిష్ఠురనఖ ముకుండగు హరి మీద మొరగి ఏమి చేయునోకు.
అట్లాంటి పురుష సింహమైనటువంటి హరి దగ్గరికి వచ్చి ఈ కుక్కలన్నీ మొరుగుతూ ఉంటే ఇంకేముంటుంది వాళ్ళకి జీవితం. హరి మీద మొరగి ఏమి చేయనో కృష్ణు సింహ పరాక్రమము నెరగకున్న వారి ఎల్లవారు. కృష్ణుడి యొక్క పరాక్రమం తెలియక వాళ్ళు అట్లా మొరుగుతున్నారు. ఎల్లరు, వాళ్ళెల్లరు తెలీదా? తెలుసు, కొంతమంది తెలిసే మరుగుతున్నారు, పోవటానికి సిద్ధమైనటువంటి. అని నా భీష్ము పలుకులవి, ఆ పలుకులు విని కర్ణశూలంబులైన చేదినాదుడాగ్రహించి, ఆ శూలాల్లాంటి మాటలు భీష్ముడి యొక్క వచనాలు సభలో ఉన్నటువంటి రాజులందరి ముందు విని శూలాల్లాగా గుచ్చుకుంటుంటే చేదిరాజు అయినటువంటి చేదినాదుడు ఆగ్రహించి, ఆ శిశుపాలుడు ఆగ్రహించి సభలో ఈ విధంగా అంటున్నాడయ్యా అంటూ మళ్ళీ శిశుపాలుడి యొక్క సమాధానాన్ని తర్వాత వర్ణిస్తారు వచ్చే అధ్యాయం. వైశంపాయన ఉవాచ ఇతి తస్య వచ శ్రుత్వా తతశ్చేది నృపతిర్ చేదిపతిర్నృపః భీష్మం రూక్షాక్షరావాచ శ్రావయామాస భారత. ఈ విధంగా ఈ భీష్ముడి యొక్క వచనాలు శ్రుత్వా విని తతః చేది నృపః చేదిపతిర్నృపః, చేదినాథుడు అని తెలుగులో పెట్టారు, చేదిపతి నృపః అంటూ సంస్కృతంలో పెట్టారు. చేది రాజైన, చేది దేశం యొక్క రాజైన శిశుపాలుడు ఇక తన యొక్క మాటలు వినిపిస్తున్నాడు భీష్మ అంటూ భీష్ముణ్ణి నిందించడం మొట్టమొదటి, తర్వాత ధర్మరాజు, తర్వాత శ్రీకృష్ణుడు. అవి ఎట్లా ఉన్నాయనేది ఈ శిశుపాలవధ పర్వం అంటారు దీన్ని. ఇది ఉపపర్వం, సభాపర్వంలో వచ్చిన ఉపపర్వం. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి శిశుపాలవధ పర్వణి త్రిషష్టితమోధ్యాయ సమాప్త. 63 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. 13,807 శ్లోకాలు పూర్తి చేసుకున్నాం నేడు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.